సుమారుగా ఓ 3 సంవత్సరాల క్రితం నేను ఖమ్మం పట్టణానికి మీటింగ్కి వెళ్ళాను. కోవిడ్ దినాల్లో రెగ్యులర్గా మన లైవ్ చూసిన ఒక కుటుంబం మధ్యాహ్నం పూట నన్ను వారి కుటుంబానికి ప్రార్థనకు ఆహ్వానించారు. నేను ఆ ఇంటికి వెళ్ళక మునిపే ఆ ఇంటి యజమానురాలు గూర్చి, ఆ తల్లి గూర్చి చాలా విషయాలు విన్నా. నేను విన్న విషయం, ఆ తల్లి కన్నీటి ప్రార్థనా పుర్రాలని, రోజుకొచ్చి 7-8 గంటలు ప్రార్థనలో గడిపిద్దని, తను వెళ్ళే మందిరంలో అది సుమారుగా ఒక 1000 మంది ఆత్మలు కలిగిన మందిరం. ఆ 1000 మంది ఆత్మలు కలిగిన మందిరంలో ఈ ఒక్క తల్లే తన కన్నీటి ప్రార్థన ద్వారా, తన సువార్త ద్వారా ఇంచుమించు 400 మందిని రక్షణలోకి నడిపించిందట. వాళ్ళ బంధువుల్లో కొంతమంది ఇక్కడ మన చర్చికి, అలాగే ఉప్పల్ చర్చికి వస్తారు. ఇవన్నీ నేను విన్నాను. సరే, ఆ తల్లితో మాట్లాడదాం, ఆ తల్లి ప్రార్థన జీవితాన్ని గురించి ఇంకెక్కువ తెలుసుకుందాం ఆశతో ఆ ఇంటికి వెళ్ళాను. కొద్దిసేపు ఆ ఇంట్లో ఉన్న ఓ తెలియని దైవికమైన ప్రసన్నత, దేవుడే ఈ ఇంటిలో ఉన్నాడు అన్న ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి అన్నీ మాట్లాడిన తర్వాత ఆ తల్లి, బాబు నా కొరకు, అయ్యా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అన్నారు. సరే, ప్రార్థన చేసే ముందు ఒక మాట అడిగా, అమ్మా దేని కొరకు ప్రార్థన చేయమంటారు? ఆ తల్లి నా వైపు చూసి అన్న మాట ఏంటో తెలుసా? అయ్యా, ప్రతిరోజు యేసులాగా నేను బ్రతికేటట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా. నేను బ్రతుకుతున్న స్థలాల్లో ప్రజలు నాలో యేసును చూడాలి. ఏం కోరుకుందరా? యేసులా బ్రతకాలి, యేసులా జీవించాలి, నా ప్రవర్తనలో నా మాటలో యేసును కనపరచాలి. క్రైస్తవ జనమా, ప్రభు దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డ తన జీవితంలో ఈ గురి కలిగి బ్రతకాలి. నా పిల్లలు ఆఫీసర్లు అవ్వాలి, అవుతారు, అది వేరే విషయం. కానీ వీటి కొరకు కాదు క్రైస్తవుడు పరిగెత్తాల్సింది, వీటి కొరకు కాదు ఉపవాసం ఉండాల్సింది, వీటి కొరకు కాదు దేవుని సన్నిధిలో దేవుని వాక్యం వినేది. ఓ క్రైస్తవుడు దేవుని యొద్దకు వచ్చిన వాక్యం విన్నా వీటంతటి వెనుకున్న ప్రధాన గురి ఏంటో తెలుసా? ఈ భూమి మీద యేసులాగా బ్రతకాలి. ఈ ప్రజలకు యేసుక్రీస్తు వారు ఎలా ఉంటారో ఈ అన్య ప్రజలకు నేను చూపించాలి అనే ఆ గురి, ఆ దర్శనం, ఆ బర్నింగ్ డిజైర్ ప్రతి గుండెల్లో గూడు కట్టుకునుగాక.